హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను మీ Sri My Raji. ఈరోజు మన వీడియోలో చూపించే రెసిపీ అందరికీ ఎంతో ఇష్టమైన టేస్టీ chicken pakodi ఇంట్లోనే ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటాయి chicken pakodi. మీరు కూడా అయితే ఒకసారి ట్రై చేసేయండి. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు చికెన్ తీసుకోవాలి. నీట్గా వాష్ చేసేసుకొని ఇట్టగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. మరి చిన్న సైజు కాదు, మరి పెద్ద సైజు కాదండి, మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ వరకు పసుపు వేసుకోవాలండి. తర్వాత వచ్చేసి ఒక హాఫ్ బద్ద నిమ్మరసం పిండుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా బాగా మిక్సింగ్ చేసుకొని కలుపుకోవాలండి. ఈ విధంగా కలుపుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుందండి chicken pakodi అయితే. ఇప్పుడు ఎంత కలుపుకున్నాం కదా, ఇప్పుడు దీంట్లోకి ఒక స్పూను కారం వేసుకోవాలి. కారం అనేది మనం తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ వరకు ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూను చికెన్ మసాలా వేస్తున్నాను. ఒక స్పూను గరం మసాలా వేసానండి. ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసుకోవాలి. ఇందాక ఒక స్పూన్ కారం వేసాం కదా, ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి వేసాము, సరిపోతుందండి స్పైసీనెస్ అనేది. ఇప్పుడు రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని నేను చూపించిన విధంగా బాగా కలుపుకొని పెట్టుకోండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు కార్న్ఫ్లోర్ వేసుకోవాలి, మొక్కజొన్న పిండి. ఒక రెండు స్పూన్ల వరకు శనగపిండి వేసుకోవాలండి. తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు బియ్య పిండి వేసుకోవాలి. ఈ పిండిలన్నీ కూడా చికెన్కి బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. వాటర్ అనేది ఎక్కువ పట్టవు, చూసుకొని వేసుకోండి. వాటర్ ఎక్కువ వేస్తే కనుక ఆయిల్ పీల్చేస్తుంది. ఈ పిండి అంతా కూడా చికెన్కి బాగా కలిసేలాగా కలుపుకోండి. వాటర్ అనేది అసలు పట్టవు, చికెన్లో వచ్చే వాటర్ సరిపోతుంది. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకొని పెట్టుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో ఒక పది నిమిషాల పాటు అలా పెట్టేసుకొని వదిలేయాలండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే కొంచెం థిక్గా ఉంటుంది. ఇప్పుడు డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ పెట్టేసుకొని గ్యాస్ ఆన్ చేసి ఆయిల్ కొంచెం వీటెక్కిన తర్వాత ఒక్కొక్క పీసెస్గా ఇలాగ విడదీసుకొని వేసుకోండి. ఆయిల్ అనేది బాగా వీటెక్కిన తర్వాత చికెన్ పకోడీని వేసుకోండి. chicken pakodi అన్నీ వేసిన తర్వాత మంటని మీడియంలో పెట్టేసుకొని బాగా ఒక నిమిషం పాటు రెండు నిమిషాల పాటు అయినా బాగా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. హైలో పెట్టుకొని వేపుకున్నారంటే కనుక లోపల పచ్చిగా ఉండిపోతాయి, పైన క్రిస్పీనెస్ వస్తుంది. అలా కాకుండా చికెన్ ముక్క అంతా కూడా బాగా కుక్ అవ్వాలంటే కనుక మీడియంలో పెట్టుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఇలా వేపుకోండి. ఇలా వేపుకోవడం వల్ల chicken pakodi అనేది బాగా కుక్ అయిపోతుందండి.
టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి. రెండు వైపులా తిప్పి వేసుకుంటూ chicken pakodi అనేది బాగా వేపుకోండి. మీరు చూసినట్టయితే కనుక ఇవి అయితే రెడీ అయిపోయాయి. ఈ చికెన్ పకోడీని ఒక ప్లేట్లో తీసేసుకుందాము. సెకండ్ టైం కూడా ఇలానే వేసేసుకోవాలి. ఒక్కొక్కటిగా వేసేసుకుని మీకు కళాయికి ఎన్నైతే పడతాయో అన్ని chicken pakodi వేసేసుకోండి. నాకైతే కనుక రెండు వాయిల వరకు వచ్చాయి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత మళ్ళీ మీడియంలో పెట్టేసుకొని రెండు వైపులా కూడా మళ్ళీ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఈ చికెన్ పకోడీని వేపుకోవాలి. ఇవి సగం వరకు బాగా కుక్ అయిన తర్వాత మళ్ళీ కొంచెం హైలో పెట్టేసుకుని మంటని ఇలా వేపుకున్నారంటే కనుక పకోడీ అనేది క్రిస్పీనెస్ వస్తుంది, ఆయిల్ తక్కువ పీలుస్తుంది, టేస్ట్ బాగుంటాయండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, ఒక నాలుగైదు కరివేపాకు రెబ్బలు తీసుకొని ఈ విధంగా ఆయిల్లో కనుక రీఫ్రై చేస్తున్నారంటే కనుక chicken pakodi మీద టచింగ్కి చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే కనుక. వేడి వేడి టేస్టీ chicken pakodi అయితే రెడీ అయిపోయాయండి. దానికి కాంబినేషన్ ఆనియన్, మిర్చి, కరివేపాకు మూడుని టచింగ్ చేసుకొని తిన్నారంటే టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటాయండి. చూస్తుంటే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. ఇంకా లేట్ చేయకుండా మీరు కూడా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి చికెన్ పకోడీని. ట్రై చేసి టేస్ట్ ఎలా అనిపించింది కామెంట్లో తెలియజేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీకు తెలిసిన వరకు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.